తర్వాత ప్రతిపక్షాలు కూడా దీని మీద ఉన్నాయి. రీసెంట్గా కూడా లోకేష్ మాట్లాడారు. ఆయన అంటే ఎన్నికలకు ముందు ఆ ఆడవాళ్ళకు ముద్దులు పెట్టారు, అలానే ఇప్పుడేమో బటన్ నొక్కుతున్నాడు, ఆడవాళ్ళని గుద్దేస్తున్నాడు అని చెప్పేసి విమర్శ చేశాడు లోకేష్. ఈ మధ్య కాదు, రీసెంట్ మీటింగ్స్ అన్నిట్లో చెప్తున్నారు.
వాళ్ళకి ఆడవాళ్ళంటే గౌరవం లేదనేది మనం చూసాం.
అది
ఆయన ట్విట్టర్లో, ఆయన ఇన్స్టాలో, ఆయన ఫేస్బుక్లో, ఆయన యుఎస్ఏలో చదువుకున్నప్పుడు, దుబాయ్కి వెళ్ళినప్పుడు ఆయన ఎన్ని ఆటలాడాడు, ఎవరెవరిని ఏం చేసినాడు అనేది ఆయనే పెట్టుకున్నాడు ఫోటోలు, మేము చెప్పేది కాదు. అట్లాగే వాళ్ళ నాన్న కోడలు మగపిల్లాడిని కంటే అత్త సంతోషిస్తుందని ఆడదాని పుట్టుక గురించే మాట్లాడాడు. అండ్ ఇది మన కాల్మనీ సెక్స్ రాకెట్లో తన పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఈ విధంగా ఆడవాళ్ళని వ్యభిచార కూపంలో దించేస్తుంటే మేము దాని మీద ఫైట్ చేస్తే నన్ను ఏ విధంగా రూల్స్కి విరుద్ధంగా 1 year suspend చేసి ఆ తర్వాత మహిళా పార్లమెంట్కి పిలిపించి కిడ్నాప్ చేసి నన్ను చంపాలన్న ప్రయత్నం కూడా చేసింది అందరూ చూశారు. ఇక వాళ్ళ ఎమ్మెల్యేలు వనజాక్షిని, చింతమనేని ఇసుకలో వేసి కొడితే కనీసం కేసు లేకుండా ఆమె నాకు ప్రాణానికి హాని చింతమనేని వల్ల ఏడుస్తూ కంప్లైంట్ ఇస్తే కూడా ఆయన ప్రభుత్వంలో ఎక్కడా కూడా అయ్యో పాపం అనింది లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చిన్నపిల్లల మీద రేపులు ఎన్ని జరిగాయో మనం చూసాం. 6 months, 7 months, 9 months ముసలోళ్ళు, పిచ్చోళ్ళ మీద. ఆ సాక్షాత్తు వాళ్ళ గవర్నమెంట్లో డీజీపీ సాంబశివరావు గారు చెప్పారు, highest crime rate against women అని చెప్పి. సో ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళని అవమానించి ఆడవాళ్ళ క్రైమ్ రేట్ పెరిగే విధంగా చేసి ఈరోజు వాళ్ళు ఆడవాళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు, ఏదో ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఈ రాష్ట్ర మహిళలు ఎవరూ కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఎక్కువ ట్రోల్ అవుతుంది. ఎక్కువగా ఒక మహిళగా ఈ రాష్ట్రంలో మనం చూసుకుంటే ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. అంటే భాష ద్వారా కావచ్చు, లేకపోతే మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది ట్రోల్స్ అవన్నీ చూస్తుంటే. మీరేమంటారు?
కాయలున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు. ఎప్పుడైతే బలమైన ఒక వాయిస్ ఉంటుందో ఆ వాయిస్ని ఎవరైనా ఎదిరిస్తారు. ఎందుకంటే ఎవరికి కూడా మామూలుగానే నిజం చెప్తే నచ్చదు, అది ఒక మహిళ గట్టిగా నిజం చెప్తే అసలు నచ్చదు. మేల్ డామినేటెడ్ సొసైటీ మనది. మన ఇంట్లో మనకి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వచ్చేమో కానీ సొసైటీ అలాగే ఉంది. ఇంకా ఇంత సూపర్ ఫాస్ట్లో మనం వెళ్తున్నా, ఈరోజు మగవాళ్ళకి ధీటుగా అన్నిట్లో మనం ముందున్నా కూడా ఆ మహిళ అనగానే కొంచెం వాయిస్ రైజ్ చేసినా లేదా సక్సెస్ఫుల్ అయినా కూడా వాళ్ళని హర్ట్ చేయడానికి వాళ్ళ క్యారెక్టర్ మీద క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్పటమో, లేదా ఒక 10 మంది వాళ్ళ గురించి మహిళలతోనే తిట్టించడమో, లేదా ఏదో ఒక రకంగా ఆమెని భయపెట్టి ఇంటికి పంపించాలన్న ప్రయత్నం చేస్తారు.
అంటే కరెక్టే, అంటే బాడీ షేమింగ్, ఫుడ్ గురించి షేమింగ్, it's everything మీ మీదే వస్తున్నాయండి.
దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఇట్స్ అవును,
ఇప్పుడు అది నిజమైనప్పుడు మనం ఫీల్ అవ్వాలి, కానీ అది నిజం కానప్పుడు ఎవరినో అన్నారు అనుకోవాలి, మనం ఎందుకు పట్టించుకోవాలి?
కానీ నిజం కాదు, కానీ జనంలోకి వెళ్తుంది కదా, ఒక నెగిటివిటీ వెళ్తుంది కదా.
జనంలోకి వెళ్ళి జనం నమ్మే పరిస్థితి లేదు కదా. జనం నమ్మేలాగుంటే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండిండను.
నన్ను అపోజిషన్లో హైదరాబాద్ అసెంబ్లీలోనే మీరు చూశారు, ఫిలిమ్స్ మా దగ్గర ఉన్నాయని చెప్పి సీడీలు చూపించిన వాళ్ళు. అంటే 10 సార్లు మనం అబద్ధం చెప్తే అది నిజమని ప్రజలు అనుకుంటారు అనుకున్నారు. ఈరోజు ఒక ఆర్టిస్ట్గా నా లైఫ్ ఓపెన్ బుక్, ఒక పొలిటీషియన్గా నా లైఫ్ ఓపెన్ బుక్. మీరు లేని వాటిని ఉన్నట్టుగా ఏదో అబద్ధాలు చెప్పి నా మీద రుద్దాలి అంటే ప్రజలు ఎవరు నమ్మరు. ఎందుకంటే వాళ్ళు నన్ను చూస్తూనే ఉన్నారు, 33 ఇయర్స్గా చూస్తున్నారు. నేను ఇండస్ట్రీకి వచ్చింది 91, పాలిటిక్స్లో ప్రచారానికి వచ్చింది 98, ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చింది 2004. ఇన్ని రోజులు లేనిది ఈరోజు మీరు కొత్తగా ఏదో చెప్తే ఏ మహిళ నమ్మే పరిస్థితి లేదు. సో వీళ్ళు ఎంతకెంత నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే మహిళలు అంతకంత నాకు సపోర్ట్ చేస్తూ నా వెనక నిలబడ్డారు కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా ముందుకు నడవగలుగుతున్నాను.
అదే మహిళా సాధికారిత జగన్ గారి ప్రభుత్వంలో ఎంతవరకు సాధ్యమైంది?
నిజంగా గర్వంగా చెప్పగలను, మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మహిళను కూడా తన సొంత అక్క చెల్లెలుగా, తన తల్లిలాగా భావించి ఈరోజు మహిళా సాధికారత దిశగా అందరినీ చేతులు పట్టుకొని నడిపిస్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మాకు ఇచ్చే సంక్షేమంలో కానీ, మాకు చేసే అభివృద్ధిలో కానీ, జాబ్స్లో కానీ, అలాగే ఎడ్యుకేషన్లో కానీ, అలాగే మీరు చూస్తే పాలిటిక్స్లో రాజకీయంగా కానీ సముచిత స్థానాన్ని కల్పించి నిజమైన మహిళా సాధికారత దిశగా మమ్మల్ని నడిపిస్తున్నారు.
కానీ అంతగా నడిపిస్తున్నారు కానీ అంటే చిన్న చిన్న విషయాలు కొన్ని కొన్ని, సపోజ్ మీ మంత్రివర్గంలో కొంతమంది మంత్రులకు పడదు, అలానే పార్టీలో ఉన్న మహిళలకు ఒకరికి మధ్య ఒకరికి పడక ఒక కోఆర్డినేషన్ లేక కూడా కొంతవరకు.
ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు, ఇవన్నీ అబద్ధాలు. ఎవరైనా మీరు అడగండి, ఇంతమంది ఉన్నాం కదా, 14 మెంబర్స్ దాకా ఉన్నాం మేము ఎమ్మెల్యేస్. మా ముగ్గురు 1 2 3 4 నలుగురు మంత్రులు ఉన్నాం. మేమున్నంత ఫ్రెండ్లీగా ఏ పార్టీలో ఎవరైనా ఉన్నారా గతంలో అయినా ఇప్పుడైనా అని మీరు కనుక్కోండి. సో అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. అండ్ మేము దాంట్లో ఒక 3 members seniors second time, మిగతా అందరూ first time, so juniors. So వాళ్ళు మాకు ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వటం, మేము వాళ్ళకి చెప్పాల్సిన సలహాలు సూచనలు ఎలా ఏంటనేది స్పీచెస్ ఇచ్చినప్పుడు కూడా మేము వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉంటాం. ఎందుకంటే మాకు జగనన్న నేర్పించింది ఇది సీనియర్ జూనియర్ నాయకులు కార్యకర్తలు అనేది కాదు, ఇది వైఎస్ఆర్ కుటుంబం, మనం ఒక కుటుంబ సభ్యులు. ఆయన మమ్మల్ని ఎలా చూస్తారో మేము మా వెనక వచ్చే కొత్త వాళ్ళని కూడా మేము అలాగే చూసుకుంటాం. ఎవరినైనా అడగండి, మేము లేనప్పుడైనా అడగండి, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, రాజకీయాల విషయానికి వస్తే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అందరూ మూకుమ్మడిగా వచ్చేస్తున్నారు. రెడ్ బుక్ ఒకటి పెట్టేసుకుని మీ గురించి అందరి గురించి, మేబీ ఫస్ట్ భరత్, తర్వాత మీరు, లేకపోతే నాని, ఇలా అందరి లిస్ట్ ఉండి ఉంటుంది. ఏంటి ఏం చేయబోతున్నారు మిమ్మల్ని అందరినీ?
జూమ్లో నానన్న వంశన్న వస్తేనే పారిపోయిన బిత్తిరి సత్యం చెప్పొచ్చు. పప్పు లోకేష్ ఈ వాడు ఎర్ర బుక్లో రాసుకుంటే ఉంది, పసుపు బుక్లో రాసుకుంటే ఉంది. సో సక్రమంగా వాడు చదువుకుని ఏదో ఆఫీసర్ అయి ఉంటాడు, లేదా సక్రమంగా పాలిటిక్స్ చేస్తుంటే కనీసం ఎమ్మెల్యే అయినా అయి ఉంటాడు. ఏది చేతగానోడు, ఏ విషయంలో కూడా చేతగానితనం. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అని చెప్పుకొని గతంలో పబ్బం గడుపుకున్నోడే తప్ప ఒక ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్ కూడా గెలవలేని లోకేష్ మమ్మల్ని ఏదో చేస్తాడంటే మేము ఇక్కడ భయపడిపోయి తడిసిపోయేది ఎవరికీ లేదు. మమ్మల్ని చూస్తే వాళ్ళకి భయం అనేది అర్థమవుతుంది.
అదే అధికారంలోకి వస్తే చూసుకుంటామని అందరినీ.
ఆల్రెడీ ఉన్నాడు కదా, ఆల్రెడీ 5 ఏళ్ళు ఉన్నాడు కదా, ఏం చేసావు నువ్వు? ఏం చేయలేదనే కదా నిన్ను ఇంటికి పంపించారు.
అధికారంలో ఉన్నప్పుడు మీరేం చేయలేదు కదా.
ఎవరు?
ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరేం లెక్క కాదు ఆయనకి. కానీ ఇప్పుడు ఒకవేళ ఫ్యూచర్లో అధికారంలో వస్తే ఈ 5 సంవత్సరాలు ఉన్న కక్షను మీ అందరి మీద చూపిస్తాను అంటున్నాడు కదా.
అందుకే జనాలు వాళ్ళు కోట్లు వేయరు అనేది. ఎప్పుడైనా పాలిటిక్స్లో మనం ఎందుకు నించుంటాం? మేము వస్తే మీకు ఈ వెల్ఫేర్ చేస్తాం, మేము వస్తే మీకు ఈ అభివృద్ధి చేస్తాం, మేము వస్తే ఇలా ఇలా ఈ స్టేట్ని డెవలప్ చేస్తామని చెప్తే ప్రజలు నమ్ముతారు. కానీ మేము వస్తే వాళ్ళ మంత్రుల్ని కొడతాం, వీళ్ళ బట్టలు ఊడదీస్తాం, వాళ్ళందరి సంగతి తేల్చేస్తాం, ఎర్ర పుస్తకాలు రాసుకుంటే పోరా అంటారు. ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎవడు ఎవరినో కొట్టుకోవడానికి, ఎవడు ఎవరినో తిట్టుకోవడానికి మేమెందుకు ఓటు ఎలా అంటారు ఓటర్స్. ఓటర్ అల్టిమేట్గా ఎందుకు ఓటు వేస్తారు? ఓ మంచి ప్రభుత్వం రావాలి, మనకి మన కుటుంబానికి మంచి చేసే ప్రభుత్వం కావాలనుకుంటారు. అంతేగాని ప్రతిపక్షాన్ని వీళ్ళ అధికారంలో వస్తే వాళ్ళ ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళని కేసులు పెడతాం, వంకోబెట్టి కొడతాం, లాక్కుపోతాం, ఇట్లా పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళకి ఎప్పుడు ఓట్లేరు. అందుకే ఈరోజు మీరు చూస్తే పవన్ కళ్యాణ్ గెలవడు ఎమ్మెల్యేగా, లోకేష్ ఎమ్మెల్యేగా గెలిచే పరిస్థితి లేకుండా పోయింది.
జగన్మోహన్ రెడ్డి మీద ఫస్ట్ లోకేష్ని, తర్వాత పవన్ కళ్యాణ్ని, ఆ తర్వాత షర్మిల్ని, ఇంతమందిని వదిలేరు, ఏమంటారు?
అదే అంటున్నాను కదా, రాజు బలవంతుడైతే శత్రువులంతా ఒక్కటవుతారని. సో సంబంధమే లేదు, ఏ ఒక పార్టీకి ఒక పార్టీకి సంబంధం లేని అన్ని పార్టీలు ఒకటే అంటే జగన్ ఎంత బలవంతుడు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఎంత బలంగా ప్రజల హృదయాల్లో స్థానం ఏర్పరచుకున్నారనేది మనం అర్థం చేసుకోవాలి. సో ప్రజలు కూడా ఈరోజు గమనిస్తున్నారు. ఒక్క అబ్బాయి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత దొంగ కేసులు పెట్టి జగనన్నని ఎలా జైలుకు